ఫ్రెండ్స్ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ పిఎం కిసాన్ 19వ విడత ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది ఖాతాలో జమ చేయడం జరిగింది. 20 విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి సంబంధించి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు అయితే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. 20 విడత చెల్లింపులు ఇంకా అయితే జరగలేదన్నమాట, ప్రారంభం కాలేదు. గతంలో వచ్చేసి మనకు ఫిబ్రవరిలో, జూన్లో, అక్టోబర్ నెలలోనే 2000 రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇప్పుడు మనకు ఈసారి జూన్ ముగింపు నాటికి కూడా నిధులు రైతుల ఖాతాలో జమ కాకపోవడంతో రైతులు ఆశ్చర్యానికి గురి చేశారన్నమాట. సో వాస్తవానికి జూన్ నెల కూడా ముగిసింది. ఇప్పుడు జూలై నెల అయితే రావడం జరిగింది. జూలైలో విడుదల కానున్నటువంటి నిధులు అనేది మనకు విశ్లేషకులు చెప్తున్న ప్రకారం అయితే రాష్ట్రంలో మరి ఏదైతే ఇప్పటికే రైతు భరోసా అమలు చేస్తున్నారు, దాంతోపాటు ప్యారలర్గా పిఎం కిసాన్ నిధులు 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా ఈ ఒక్కటి అనేది చేసిన వారికి మాత్రమే మెసేజ్లకు అయితే అలర్ట్ అయితే వస్తున్నారు పడ్డట్టు బ్యాంకుల నుంచి. దాంతోపాటు మీరు తప్పనిసరిగా ఏదైతే పిఎం కిసాన్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు ఏంటంటే మా పేరుందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది లైవ్లో చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఏ రోజు నుంచి మరి పిఎం కిసాన్ డబ్బులు అనేది పడే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. పిఎం కిసాన్ అనేది ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున మొత్తం 3 విడతలు వచ్చేసి 6000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తుంది. అయితే ఇందులో వచ్చేసి ఇప్పటికే 19 విడత రిలీజ్ చేశారు, 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం చెప్పిన విధానం బట్టి చూసుకున్నట్లయితే మరి వాస్తవానికి డబ్బులు అనేది ఎప్పుడు జమ కావాలి ఏంటి అనేది చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జూలై మొదటి వారంలో రైతుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందని చెప్పేసి నివేదికలు అయితే చెబుతున్నాయి అన్నమాట. అయితే ఈ విడతలు పొందాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయడం ముఖ్యమని, రైతులు పిఎం కిసాన్ ఖాతాల్లో ఈకేవైసీ చేయకపోతే 20 విడత రావని చెప్పేసి గుర్తుంచుకోండి. మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. రైతులందరూ బిగ్ అలర్ట్ అండి. పోస్ట్ ఆఫీస్లో ఏదైతే మనకు డబ్బులు పడతాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. అయితే డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి అన్నమాట. సో వాళ్ళకు జరిగినటువంటి ఒక సంఘటన ఏదైతే మాన్పాడ్లో జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఖాతాలో నిధులు అనేది జమ కావడం జరిగిందనమాట. సో అవుట్సోర్సింగ్ ఉద్యోగి చేతిలో గల్లంతైనటువంటి పైసలు అవి ఎలా జరిగింది ఏందనేది తెలుసుకునే ప్రయత్నం ఏది చేద్దామండి. ఇక్కడ వచ్చేసి వారు చెప్తున్నారు ఏంటంటే పిఎం కిసాన్ అనేది ప్రభుత్వం దాదాపు 19 సార్లు జమ చేసినప్పటికీ కేవలం 6 సార్లు పిఎం కిసాన్ డబ్బులు ఇచ్చినట్లు ఉండడంతో మిగతా సార్లు ఎవరు తీసుకెళ్లారో అనుమానం కలిగింది. దర్యాప్తులో కేవలం 2 సార్లు అవుట్సోర్సింగ్ ఉద్యోగి అక్రమంగా డబ్బులు డ్రా చేసుకొని వాడుకున్నట్లు కూడా తెలిసిందనమాట. జిల్లాధికారులు నివేదించమని ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని పోస్ట్ మాస్టర్ అయితే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగిందనమాట. సో మీకు కొంతమందికి పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ అవుతుంటాయి, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతాయి. కాబట్టి సో ఒకవేళ వాటిలో కొన్ని తాను పొందే లేదని పక్కన వెళ్ళిన పెట్టిన డబ్బులు ఎక్కడికి పోయాయని చెప్పేసి ఆ స్థానిక పోస్ట్ మ్యాన్ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు అయితే చేయడం జరిగిందనమాట. తీసుకున్నట్లు చూపించడం, కొన్ని కాగితాలు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో తీరా చూసినట్లయితే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ తీసుకున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటాం అనే విధంగా అప్డేట్ అయితే అందిందనమాట. పిఎం కిసాన్ డబ్బులు పడిన వెంటనే మన ఫోన్లోకి మెసేజ్ రావాలంటే ఏదైతే 2000 రూపాయలు పడే కంటే ముందుగానే రైతులు తమ డాక్యుమెంట్లు, ఇతర వివరాలు అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఓటీపీ ఆధార్ ధృవీకరణ చాలా ముఖ్యం. దీనివల్ల ఆ లబ్ధిదారులకు సంబంధించి పడిన వెంటనే డబ్బులు అనేది మెసేజ్ అయితే వస్తాయన్నమాట. ఇందుకు సంబంధించి పిఎం కిసాన్ పోర్టల్ లేదా ఆఫ్లైన్లో వచ్చేసి సిఎస్సి సెంటర్ని అయితే సంప్రదించండి. తమ మొబైల్ నెంబరు ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్ను పోయినట్లయితే లేదా ప్రస్తుతం యాక్టివ్ లేకుంటే కొత్త నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఇంతకీ మొబైల్ నెంబర్ను అనేది అప్డేట్ చేస్తే మనకు మెసేజ్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. pmkisan.gov. అనే వెబ్సైట్ ఇక్కడ అఫీషియల్గా ఇంటర్ఫేస్ ఇలా ఉంటుందన్నమాట. మన గూగుల్లో టైప్ చేసిన వెంటనే ఇక్కడ వెబ్సైట్ అనేది ఏదైతే ఓపెన్ అవుతుంది ఇక్కడ చూసుకోవచ్చు. pmkisan.gov. అనేది గవర్నమెంట్ సంబంధించిన వెబ్సైట్. ఇందులో వచ్చేసి మనకు డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటంటే మనకు క్లియర్గా చెప్తున్నారు. ఏంటంటే ఇక్కడ మొత్తం 3 విడతలు వచ్చేసి అంటే ఏప్రిల్ జూలైలో మనకు విడత అనేది డబ్బులు జమ అవుతాయని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏప్రిల్ నుంచి మనకు జూలై వరకు డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇక మనకు పేరుందా లేదా అనేది తెలుసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఉందన్నమాట. నో your status ఉంది కదా, దానిపైన ట్యాప్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ పేజ్కి లోడ్ అవుతుందన్నమాట. ఇందులో వచ్చేసి మనకు ఎంటర్ your registration నెంబర్తో మనం ఎంటర్ చేసి గెట్ క్యాప్చర్ కోడ్ ఇలా ఓటీపీ నెంబర్ అయితే వస్తుంది. ఈ రకంగా అయితే చెక్ చేసుకోవచ్చు ఒకటి. సో మరొక విధానంలో చూసుకున్నట్లయితే ఇక్కడ బెనిఫిషియరీ లిస్ట్ ఉంది కదా, అందులో వచ్చేసి మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. స్టేటు తెలంగాణ అయితే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ, డిస్టిక్ అంటే మీ డిస్టిక్ సంబంధించి సబ్ డిస్టిక్, దాంతోపాటు ఏదైతే మీ యొక్క మండలం ఉందో మండలం విలేజ్ వారీగా గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్ లిస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, ఇలా సెలెక్ట్ అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. సో సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ గెట్ రిపోర్ట్ పైన కొడితే నెక్స్ట్ మనకు ఇలా చూపిస్తారు. వెంటనే ఎంతమంది ఉన్నారు విలేజ్ వారికి కూడా తెలుసుకోవచ్చు అనమాట లిస్ట్ అనేది. ఇందులో మన పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే ఉంటే తప్పనిసరిగా మనకు డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుందండి.